హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో సంకష్టహర చతుర్థి పూజా విధానం ఎలా చేయాలో తెలుసుకుందాం. అసలు కథ ఏంటో తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి అనేది ప్రతి నెలలో చతుర్థి తిథి రోజున గణపతి పూజకు ప్రత్యేకమైన రోజు. ప్రతి నెలలో వచ్చే సంకటహర చతుర్థి ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు ఎన్ని వారాలు అయితే చేస్తామనుకుంటారో అన్ని వారాలు ముడుపు కట్టాలండి. అలా కుదరదు అనుకునే వాళ్ళు సపోజ్ మొత్తం 5 వారాలు అనుకుంటే మొదటి వారం కట్టేసి లాస్ట్ వారంలో ఈవినింగ్ చంద్రమండలం దర్శనం చేసుకునేటప్పుడు ఆ ముడుపులో ఉండే బియ్యాన్ని పరమాన్నం కింద చేసుకొని దేవుడికి సమర్పించాలి. అలా కాదు నాకు ప్రతి వారం కుదురుతుంది అనుకునే వాళ్ళు ప్రతి వారం ఈవినింగ్ చేసి పరమాన్నం పెట్టేయొచ్చండి. ముడుపు ఎలా కట్టాలంటే మన మనసులో ఒక కోరిక కోరుకుని మనం ఎన్ని వారాలు అయితే చేస్తామని అన్ని వారాలు సంకల్పం చెప్పుకొని ఎర్ర క్లాత్ తీసుకొని దాంట్లో మూడు దోసుల బియ్యం పోయాలి, 2 అరటిపళ్ళు, 2 వక్కలు, 2 తమలపాకులు, 2 ఎండు ఖర్జూరం వేసి ఒక పువ్వు వేసి ముడుపు కట్టేసి దేవుడి దగ్గర పెట్టాలండి. మీకు ఏమేమి సామాగ్రి కావాలో చెప్తాను. గణపతి విగ్రహం, పసుపు, కుంకుమ, బెల్లం, పంచామృతం, ఆకులు 21 పత్రాలు, గంధం, అగరుబత్తి, దీపం, మోదకాలు, నైవేద్యానికి ప్రసాదం ఉండ్రాళ్ళు, కొబ్బరికాయ, గంధం, గణపతి అష్టోత్తర శతనామావళి, చందమామ దర్శనం కోసం ఒక ఫోటో. పూజకు ముందు గణపతిని ధ్యానిస్తూ సంకల్పం చేయాలి. ఆ సంకల్పం ఏంటంటే మమ సమస్త దూరిత నివారణార్థం ఐశ్వర్య సుఖప్రాప్త్యర్థం గణేష ప్రీత్యర్థం సంకష్టహర చతుర్థి వ్రతం కరిష్యే అని సంకల్పం చేయాలి. తర్వాత గణపతి ఆవాహన చేసి పూజ మొదలు పెట్టాలి. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే అని మంత్రం చదువుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే అభిషేకం చేయాలి. గణపతికి పంచామృతంతో పాలు, పెరుగు, తేనె, బెల్లం, నెయ్యి అభిషేకం చేయాలి. అనంతరం గంగాజలంతో శుద్ధి చేసి గంధం, పసుపు, కుంకుమ ధరించాలి. మీకు పాలు, పెరుగు, తేనె, బెల్లం అవన్నీ ఉంటే వాటితో చేయొచ్చు, లేకపోతే మీ దగ్గర ఏముంటే వాటితో చేసుకోవచ్చు. పత్రి పూజ చేయాలి. గణపతి 21 రకాల ఆకులతో పత్రి పూజ చేయాలి. ఆకులు గణపతికి అత్యంత ప్రీతికరమైనవి. మీ దగ్గర ఎన్ని రకాల పత్రి ఉంటే అన్ని రకాల ఆకులతో చేసుకోవచ్చు. తర్వాత అష్టోత్తర శతనామావళి, గణపతికి 108 నామాలు పఠిస్తూ అర్చన చేయాలి. తర్వాత గణపతికి నైవేద్యం పెట్టాలి. బెల్లం, పొంగలి, పానకం మరియు ఏదో ఒకటి.
మీకు ఇష్టమైనవి నైవేద్యం కింద సమర్పించవచ్చు. తర్వాత అగరబత్తితో దీపం చూపించాలి. తర్వాత హారతి పాట పాడాలి. జై గణేష జై గణేష జై గణేష దేవ అనే పాట పాడాలి. తర్వాత వ్రత కథ వినాలి. సంకష్టహర చతుర్థి వ్రత కథ వినాలి. అది పొద్దున్నే చేయాలండి. సాయంత్రం ఏం చేయాలంటే చంద్రమండలాన్ని చూసి దర్శించుకొని గణపతిని పూజించాలి. ఉపవాసం ముగించాలి. పూజ ముగిసిన తర్వాత నైవేద్యాన్ని అందరికీ ప్రసాదించవచ్చు. ఇదండి సంకష్టహర చతుర్థి పూజా విధానం ఎలా చేయాలి.